రాష్ట్రంలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణాన్ని కూటమి ప్రభుత్వం అయితే ఏర్పాటు చేసింది. సీఎం చంద్రబాబు ఏదైతే ఎన్నికల టైంలో చెప్పినట్టుగానే స్త్రీశక్తి పేరుతో ఈ నెల 15న అయితే ఈ పథకాన్ని అయితే ప్రారంభించారు. మహిళలు 5 రకాల బస్సులైనటువంటి Palle Velugu, ultra Palle Velugu, metro express, express ఇలా 5 రకాల బస్సుల్లో వయసుతో సంబంధం లేకుండా కేవలం ఐడి ప్రూఫ్ చూపించి ప్రయాణించే పరిస్థితి అయితే మన ప్రభుత్వం అయితే తీసుకువచ్చింది. మహిళలే కాకుండా ట్రాన్స్జెండర్లు కూడా ఈ బస్సులో ప్రయాణించే ఛాన్స్ అయితే కనిపిస్తూ ఉంది. ప్రస్తుతం మనం ప్రకాశం జిల్లా మార్కాపురం ఆర్టీసీ బస్సులో ఉన్నాము. ఇక్కడ మహిళలు ఎక్కువ శాతం చూస్తూ ఉంటే మనం 80% మహిళలే సిట్టింగ్లో అయితే కూర్చొని ఉన్నారు. వారి అభిప్రాయం గురించి మనం అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. మరి చెప్పండి, ఫ్రీ బస్సు గురించి మీ అభిప్రాయం ఏంటి? మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు?
మేము ఒంగోలు నుంచి వస్తున్నాము. ఒంగోలు నుంచి మార్కాపురంలో ఎగ్జామ్ ఉంటే వచ్చాము మేము ఈరోజు.
ఓకే, మామూలుగా అయితే మీకు టికెట్ ఎంత ఉండేది?
టికెట్ వచ్చేసి 135 ఉండింది ఇక్కడికి.
రాను పోను 300 రూపాయల చొప్పున అవుతా ఉంది కదా. ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం పట్ల మీ అభిప్రాయం ఎలాగుంది?
మంచి నిర్ణయం తీసుకున్నారు, కానీ ఆ సీటింగ్ ఉంటేనే ఎక్కించుకుంటున్నారు, లేదంటే ఎక్కించుకోవడం లేదు.
మా అభిప్రాయం ఏముంది, మాకు ఉచిత బస్సు కల్పించారు, బాగానే ఉంది మాకు.
అంటే గతంలో మీకు ఎంత అయ్యేది? ఎక్కడి నుంచి వచ్చేవాళ్ళు మీరు?
మేము ఇక్కడ చుంకేసులే మాది. అక్కడ నుంచి 20 రూపాయలు మాకు ఛార్జీ. ఇప్పుడు ఆ 20 రూపాయలు కూడా మాకు ఆదా అయింది.
మాది బేస్తార్పేట నుంచి వచ్చినాం మేము.
మామూలుగా ఛార్జీ ఎంత ఉంటుంది బేస్తవారిపేట నుంచి ఖమ్మానికి?
వీటికి 60 రూపాయలు.
పోను రాను
120 రూపాయలు.
దీన్ని బట్టి మీకు ఏం అర్థమవుతా ఉంది? ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం పట్ల మీకు ఎలాంటి అభిప్రాయం ఉంది?
బాగానే ఉంది సార్.
ఎగ్జామ్ సెంటర్కి వెళ్ళాలంటే మాకు లాంగ్ డిస్టెన్స్ ఇచ్చారు. సో పర్టికులర్ ఊరు దగ్గర నుంచి ఇక్కడికి దాకా రావాలంటే చాలా కాస్ట్ అవుతుంది. సో మేమున్న ప్లేస్ దగ్గర నుంచి ఇక్కడికి రావాలంటే 240 రూపీస్ ఛార్జెస్ చేస్తుంది ఓన్లీ సింగిల్ ట్రిప్. అలా చూసుకుంటే 500 అవుతుంది. ఈ 500 ఛార్జ్ కూడా అఫోర్డ్ చేయలేని వాళ్ళకి కూడా ఇలాంటి ఫెసిలిటీస్ అన్నీ బాగా యూజ్ అవుతాయి. చాలా మంది educated people, okay so and so place exam center వచ్చింది, అక్కడ వరకు వెళ్ళగలమా, మా గోల్స్ అన్ని అచీవ్ చేయగలమా అని కూడా ఆలోచిస్తుంటారు. సో అలాంటి వాళ్ళకి యూజ్ అవుతుంది. అండ్ ఎడ్యుకేషన్ పర్పస్గా కూడా గర్ల్స్కి సేఫ్టీగా యూజ్ అవుతుంది. So thank you for this opportunity.
CM Chandrababu తీసుకున్న నిర్ణయం పట్ల మహిళా మనులు అయితే హర్షం వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే మనకు క్లియర్గా కనిపిస్తూ ఉంది. పేద మధ్య తరగతి కుటుంబ మహిళలకైతే ఈ పథకం ఎంతగానో ఉపయోగపడుతుందని వారు చెప్తా ఉన్నారు. కెమెరామెన్ రాజేంద్రతో రాజ్ కమల్, మార్కాపురం.